ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి జనవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఈ నాలుగు చోట్ల నుండి ఐశ్వర్యం రాబోతుంది. ఎప్పుడు, ఎక్కడ, ఎలాగో ఇప్పుడే తెలుసుకోండి. తులారాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు జనవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఏం జరగబోతుంది, అసలు ఏ నాలుగు చోట్ల నుంచి ఐశ్వర్యం రాబోతుంది, అది ఎలా తెలుసుకోవాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఉద్యోగపరంగా కానివ్వండి, వ్యాపారాల పరంగా కానివ్వండి, ఆదాయం పరంగా కానివ్వండి, అసలు ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఆదాయ రీత్యా కానివ్వండి, లేకపోతే వైవాహిక జీవితంలో కానీ కుటుంబ జీవితంలో కానీ ఎలాంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే కనుక తులారాశి వారికి గతంలో ఖర్చులు అనేవి భారీగానే ఉండేవని చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో ఆర్థిక పరంగా ఊహించినటువంటి లాభం అనేది చూడబోతూ ఉన్నారు తులారాశి వారు. మీకు కొన్ని తేదీలు అయితే చెప్పాం కదా, ఆ తేదీల్లో అయితే ఖచ్చితంగా ఈ రాశి వారికి ధనలాభం అనేది చాలా బాగా కనిపిస్తుంది. స్థిరాస్తుల ద్వారా డబ్బు రావడం కానివ్వండి, ఖర్చుల విషయంలో మాత్రం గతంలో మీరు ఎంతైతే జాగ్రత్తగా ఉన్నారో ఇప్పుడు మీకు డబ్బు బాగా వస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు కూడా అంతే జాగ్రత్త అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మీరు మీ యొక్క ఆర్థిక స్థితిని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే మనకి ఎంత డబ్బు వచ్చేసినా కూడా విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నామంటే ఏమీ మిగలదు. కోట్లల్లోంచి లక్షల్లోకి డబ్బు పడిపోయేటటువంటి అవకాశం కూడా ఒక్కొక్కసారి మనం చేసేటటువంటి పనుల కారణంగానే కోట్లల్లో ఉన్నటువంటి డబ్బు లక్షల్లోకి పడిపోతుంది, లక్షల్లోంచి వేలల్లోకి పడిపోతుంది. కాబట్టి ఉన్న డబ్బును మీరు పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ సమయంలో తులారాశి వారు ఏంటంటే మీకు డబ్బు బాగా వస్తున్నప్పుడు మీరు వీలైనంత వరకు కూడా ఏదైనా కొనేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. డబ్బును డబ్బులా మాత్రం ఉంచుకోవద్దు. అలా ఉంచుకోవడం వల్ల మీరు ఖర్చులు అధికంగా చేసేస్తారు. కాబట్టి ఏంటంటే మీకు వచ్చినటువంటి డబ్బుతో మీరు ఏదైనా ఒక విలువైనటువంటి వస్తువు కాదు, ఏమైనా స్థలాలు కానివ్వండి, లేకపోతే ఏదైనా కూడా మీ జీవితాంతం మిగిలిపోతుంది అనేటటువంటి ఒక ప్రాపర్టీని కొనేసుకున్నారంటే కనుక మీకు చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. మరి కుటుంబ జీవితంలో ఎలాంటి ఫలితాలు చూస్తారు? కుటుంబ జీవితంలో సమస్యలు ఉన్నాయి కదా, ఆ సమస్యలు తగ్గుముఖం పడతాయా అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే ఈ సమయంలో కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తగ్గేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కానీ మీ మాట విషయంలోనే ప్రతిదీ ఆధారపడి ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో అంటే మీ తల్లి, తండ్రి లేదా సోదరులతో కానివ్వండి, ఎవరితోనైనా కూడా ఆనందంగానే ఉండేటటువంటి అవకాశం ఉంది. కానీ కొన్ని సందర్భాల్లో మీ మాటల కారణంగా మిశ్రమ ఫలితాలు కూడా చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుటుంబ జీవితంలో చాలా వరకు కూడా మంచి మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అందరితో కలిసిమెలిసి ఆనందంగా ఉండగలుగుతారు. గతంలో ఉన్నటువంటి గొడవలు దూరం అయ్యేటటువంటి సూచనలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ జీవితంలో ఎన్ని రోజులు ఉన్నటువంటి కష్టాల గురించి మర్చిపోయి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఈ రాశి వారు చేయాల్సి ఉంటుంది. అప్పుడే కుటుంబంలో మంచి వాతావరణం ఉంటుంది. దానితో పాటుగా మంచి మంచి శుభకార్యాలు కూడా చేయబోతూ ఉన్నారు. వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి ఫలించేటటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. వివాహాలు చేసుకోవాలనుకునే వారు కానీ, లేకపోతే కుటుంబంలో ఏదైనా ఒక మంచి శుభకార్యం చేయాలని ఎంతో కాలం నుంచి అనుకుంటూ ఆగిపోతూ ఉన్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా చేసుకోవచ్చు. జనవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీలు అనేవి చాలా వరకు కూడా ఈ రాశి వారికి కలిసి వచ్చేటటువంటి తేదీలుగానే చెప్పవచ్చు. ఏ శుభకార్యమైనా కూడా మొదలు పెట్టుకోవచ్చు, లేదా ఏ బిజినెస్ అయినా కూడా మొదలు పెట్టాలి అన్న ఆలోచనలో ఉన్నట్టయితే కుటుంబంతో కలిసి హ్యాపీగా మొదలు పెట్టుకోవచ్చు. కుటుంబం యొక్క సలహాలు కూడా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. వారు చెప్పినటువంటి మాటలు కూడా తీసుకుని మీరు బిజినెస్ కానీ ఏదైనా పెట్టినా కూడా మీకు మంచి జరుగుతుంది. ఇక విద్యా జీవితం పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనే విషయానికి వచ్చినట్లయితే కనుక తులారాశి విద్యార్థులకు ఈ కాలంలో చాలా బాగుంటుంది. ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. మీరు ఉన్నత విద్య లేదా కోర్సులను అభ్యసించాలి అని అనుకుంటూ ఉన్నట్టయితే కనుక చాలా అనుకూలమైనటువంటి ఇది సమయం అని చెప్పుకోవాలి. ఏదైనా విద్యాపరంగా సవాళ్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది చెడుగా కాదండి. ఈ సమయంలో ఏంటంటే విద్యా జీవితంలో కొంచెం అధికంగా పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. అంటే మీరు మీకు చాలా సవాళ్ళు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా మీరు చాలా వరకు కూడా ఫైట్ చేస్తూ ముందుకు వెళ్ళారంటే చాలా వరకు కూడా మంచి మంచి ఫలితాలు చూస్తారు. కెరియర్ వారీగా కూడా ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు చదువు పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగానికైనా, వ్యాపారానికైనా, లేకపోతే ఏ ఉద్యోగం చేయాలనుకున్నా కూడా మీకు మంచిగా ఇప్పుడు వచ్చినటువంటి రిజల్టే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కాన్సన్ట్రేషన్తో చదివితే కనుక తులారాశి వారు చాలా మంచిగా చదివేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మీరు కనుక కాన్సన్ట్రేషన్తో చదివితే మంచిగా ముందుకు వెళ్ళిపోగలుగుతారు. కెరియర్ పరంగా చూసినట్టయితే తులారాశి వారికి కెరియర్ పరంగా చాలా మంచి ఫలితాలే ఉంటాయి. మీరు పనిచేసే రంగంలో మంచి పురోగతి సాధించేటటువంటి అవకాశం ఉంది. మీరు అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాన్ని పెంచుకోగలుగుతారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు తమ కష్టానికి తగ్గట్టుగా ప్రమోషన్లు లేదా గుర్తింపు పొందగలుగుతారు. తులారాశి వారు తమ కెరియర్ విషయాల్లో చాలా వరకు కూడా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. కోపంతో కానివ్వండి, లేకపోతే ఆవేశంతో కానీ తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. మరి ఆరోగ్యం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాల విషయానికి వచ్చినట్లయితే కనుక ఆరోగ్యం పరంగా మంచి ఫలితాలే సాధించగలుగుతారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు సరైన ఆహారం తీసుకోవాలి. రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేయడం కానివ్వండి, దాంతో పాటుగా ఏంటంటే ఎక్కువ ఒత్తిడికి లోనవ్వద్దు. ఏ విషయంలోని కూడా అధికంగా ఒత్తిడి లోనవ్వకపోతే మాత్రమే ఆరోగ్యం పరంగా బాగుంటుంది. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. వివాహాది జీవితం ఎలా ఉండబోతుంది అనే వివరాల విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారికి వైవాహిక జీవితంలో చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అయితే ఎవరైతే వివాహాలు కాక ఇన్ని రోజులు కూడా వివాహాది ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సంబంధాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే వివాహం జరిగితే వారి జీవితంలో కొన్ని గొడవలు, అపార్థాలు తలెత్తేటటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు బట్టి ఆ గొడవలు కానివ్వండి, అపార్థాలు కానివ్వండి పూర్తిగా దూరం అయిపోతే, కాకపోతే కొన్ని రోజుల పాటుగా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మీరు కొన్ని ప్రయత్నాలు చేయడం ద్వారా సవాళ్లు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే చాలా వరకు కూడా కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకున్న వారికి కూడా బాగానే కలిసి వస్తుంది. ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునేవారు ఈ సమయంలో ఖచ్చితంగా ప్రేమ వివాహాలు కూడా చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క అంగీకారం అనేది కూడా తప్పనిసరిగా దొరుకుతుందని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. దానితో పాటు ఈ సమయంలో అధిక అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి తులారాశి వారికి. ఎంతో కాలం నుండి ఏ ఏ విషయాలు అయితే అవకాశాలు రావాలనుకున్నారో ఆ ప్రతి విషయాల్లోనే కూడా అవకాశాలు దొరుకుతాయి. నాలుగు వైపుల నుంచి కూడా అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ సమయంలో వాటిని వినియోగించుకోవడం బట్టే మీ యొక్క జీవితం అనేది ముందుకు వెళ్తుందని చెప్పుకోవాలి. కాబట్టి ఏంటంటే ఈ సమయంలో మీరు చాలా వరకు కూడా మీ జీవితంలో జరిగేటటువంటి అన్నిటినీ కూడా గమనించుకోండి. నాలుగు వైపుల నుంచి కూడా అదృష్టం అయితే కనిపిస్తుంది. అలా అదృష్టం కనిపించడం కారణంగా మీరు చాలా వరకు కూడా సంతోషంగా ఉండగలుగుతారు. నాలుగు వైపుల నుంచి కూడా మంచిగా డబ్బు అనేది కూడా మీరైతే సంపాదించుకోబోతూ ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మీకు వచ్చినటువంటి అవకాశాన్ని అబ్జర్వ్ చేసుకోండి. మీరు ఈ సమయంలో ఏంటంటే ప్రతిదాన్ని వదిలేసుకోవడం కాదు, ఏ చిన్నదైనా కూడా దాన్ని ఎలా వినియోగించుకోవాలనేది ఆలోచించుకుంటే చాలా వరకు కూడా మనకి జనవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లోనే మనకు అధికంగా ఈ అవకాశాలు కానివ్వండి, డబ్బు రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదా మరి తులారాశి వారికి జనవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఈ రాశి వారు ఏ ఏ విషయాలు ఎలా ఉంటే ఈ అదృష్టాన్ని నిలబెట్టుకోగలుగుతారు అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.